హాయ్ అండి అందరికీ. అందరికీ అయితే నేను నా స్టైల్లో సాంబార్ని అయితే చేసి చూపిస్తున్నానండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ముందుగా రెండు గరిటెల కందిపప్పును తీసుకొని కొద్దిగా రోస్ట్ చేసుకున్నాను. అందులో ఒక గరిటి ఇది వేపిన పప్పే వేసాను, పెసరపప్పు. తర్వాత పిడికిడి వరకు చింతపండును తీసుకొని నానపెట్టుకున్నానండి వాటర్ వేసి. తర్వాత సాంబార్ అంటేనే ముక్కలు కదా వెజిటేబుల్స్తో. ఇంకొచ్చి దానికోసము ఆనపకాయ, వంకాయ, ఇంకా బెండకాయ, ములక్కాడ తీసుకున్నాను. వీటిని కూడా కొద్దిగా క్యారెట్ కూడా తీసుకున్నానండి. తర్వాత two tomatoes, one onion, four వరకు గ్రీన్ చిల్లీస్ కూడా నీట్గా క్లీన్ చేసి అయితే కట్ చేసుకున్నాను. అలా కట్ చేసుకున్న తర్వాత ఈలోగా పప్పు అయితే ఉడికిపోద్ది మనకి. పప్పుకైతే ఒక సెవెన్ విజిల్స్ వరకు ఇవ్వచ్చు. తర్వాత వచ్చి మగ్గునైతే చింతపండు మగ్గును పిండుకొని వేసుకున్నాను. ఇక్కడ సాంబార్ పొడి వేయలేదు. రెండు స్పూన్ల కారము, ఒక స్పూన్ వరకు పసుపు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, రెండు స్పూన్ల వచ్చి మన సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ అయితే టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. తర్వాత ఆనియను, కట్ చేసుకున్న ఆనియను, గ్రీన్ చిల్లీ, కరివేపాకు, కొద్దిగా నేనైతే కొబ్బరి వేస్తానండి. ఎండు కొబ్బరి అయితే బాగుంటుంది, నేనైతే పచ్చి కొబ్బరి వేసాను. ఇక్కడ తర్వాత ఇంకో పక్కన కళాయిలో అయితే మనం కట్ చేసుకున్న ఓవరాల్ వెజిటేబుల్స్ అన్నిటిని అయితే కొద్దిగా రోస్ట్ చేసుకోవాలండి. ఇలా రోస్ట్ చేసుకుంటే ఏమవుతుందంటే తొందరగా ఉడికిపోతాయి, ఇంకా టేస్ట్ కూడా డిఫరెంట్గా వస్తుంది. నేనైతే చాలా ఎక్కువ వెజిటేబుల్సే వేస్తానండి సాంబార్, అందుకే చిక్కగా వచ్చేస్తుంది. మీకు సాంబార్ చిక్కగా ఇష్టం లేదనుకున్న వాళ్ళు కొద్దిగా వెజిటేబుల్స్ అయితే తగ్గించి వేసుకోండి. ఇంకా ఇలాగైతే అవి బాగా రోస్ట్ అయ్యాయి. మొత్తం అన్నీ వేసేసాను అందులోనే, మనం కట్ చేసుకున్నవన్నీను టమాటాతో సహా. ఇవి బాగా మగ్గిన తర్వాత మరుగుతున్న సాంబార్లో అయితే ఇవి వేసేయాలి. ఇగోండి సాం ఇంకా నా దగ్గర కొన్ని మామిడికాయ వరుగులు ఉన్నాయి, అవి తయారు చేసుకున్నవే ఇంట్లో. అవి కూడా కొద్దిగా టేస్ట్ బాగుంటుందని వేసాను. ఇంకా ఇలాగ ఇవి మరుగుతున్నప్పుడే ఇవి వేసేయాలి మొత్తం వెజిటేబుల్స్ అన్నీను. ఇంకా కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం మెయిన్ ఫ్లేవర్ ఇస్తుంది, పులుపు ఏమైనా ఎక్కువైతే పోతుంది. ఇంకొచ్చి తర్వాత పోపు వేసేసుకోవడమే, రెగ్యులర్ పోపు. అల్లము, ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ కలిపి వేసేస్తే సరిపోతుంది. ఇగోండి లాస్ట్ అయితే ఇలా వచ్చింది. Thank you for watching. Please subscribe my channel.